హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను గుర్తుపట్టలేదా? నేనండి శ్రీహరి లేడీస్ టైలర్స్. మీ అందరికీ స్వాగతం పలుకుతుంది. నా పేరు నిర్మలా నాయుడు. ఇకపోతే మీ ముందుకి ఈ వీడియోతో రావటం చాలా ముఖ్యమైన వీడియో. ఎందుకు అంటారేమో, మీకు తెలియని కొన్ని విషయాలు నేను చెప్పబోతున్నాను. ఈరోజు మా ఫ్రెండ్ ఫంక్షన్కి వెళ్ళాను. చాలా హ్యాపీ. ఎందుకంటే నాకు ఎందుకంటే ఎందుకంటే అంటాం అలవాటు. ఇది మానేద్దాం అనుకుంటాను, కానీ మానలేకపోతున్నానబ్బా. ఇకపోతే తన ఫ్రెండే కాదండి, నేను ఈ టైలరింగ్ మొదలుపెట్టి 30 సంవత్సరాలు. ఈ 30 సంవత్సరాల్లో తను నాకు 15 సంవత్సరాల నుంచి పరిచయం. ఎందుకు అంటే వాళ్ళు కస్టమర్సే కాదండి, కస్టమర్స్ దేవుళ్ళండి. వాళ్ళ వల్లే నేను ఈరోజు భోజనం తింటున్నాను అంటే, వాళ్ళు నాకు వర్క్ ఇవ్వటం వల్ల, వాళ్ళు నా మీద పెట్టుకున్న నమ్మకం వల్ల, నేను వాళ్ళకి పర్ఫెక్ట్గా వర్క్ చేసి ఇవ్వటం వల్ల వాళ్ళు నాకు కస్టమర్సే కాదు, బంధువులు, స్నేహితులు, ఇంకో విధంగా ఆత్మ బంధువులు. అందరూ నన్ను చాలా ఇష్టపడతారు. మా ఫ్రెండ్స్ అంతా చాలా ఇష్టపడతారు. ఎందుకంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడతాను కాబట్టి. ఏదన్నా చెప్పారనుకోండి, డైరెక్ట్గా చెప్పేస్తా. కోపం వచ్చినా సరే వాళ్ళకి తెలిసిపోతుంది, తన మాట తీరంతే, తను అలాగే చెప్తుంది కాబట్టి అందుట్లో నిజముంది కదా అని అనుకుంటారు. ఇకపోతే నెక్స్ట్ వీడియోలో ఈ మాటను కట్ చేస్తా. అయితే ఈరోజు మధ్యాహ్నం అసలు నేను కుట్టలేదు కదా. ఉదయం 2 జాకెట్లే కుట్టాను. ఇంట్లో పని చేసుకుని భోజనానికి వెళ్ళాను. మధ్యాహ్నం వచ్చి కాసేపు రిలాక్స్ అయిన తర్వాత ఇవ్వాల్సినవన్నీ ఏంటో అన్నీ సర్దుకుని పెట్టుకొని మళ్ళీ రేపటి నుంచి యథాప్రకారం వర్క్ చేయాలి కాబట్టి ఇప్పుడు నైట్ 3 డ్రెస్సులు 2 జాకెట్లు కుట్టాలి. అందుకనే డ్రెస్సులు ప్యాంట్లు కట్ చేస్తున్నాను. నాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం. ఎందుకు అంటారేమో, అందరూ అంటారండి అతను 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అని. ఎవరిష్టం వాళ్ళదండి, మనకెందుకు అవన్నీ, మనకు అనవసరం కదా. అభిమానం అంటే అభిమానం అంతే. నేనైతే అభిమానిస్తాను. అతను నాకు తెలిసి స్ట్రైట్ ఫార్వర్డ్. అతను ఏదైనా సరే స్ట్రైట్గా మాట్లాడతాం కానీ అలా ఉంటుంది కరెక్ట్గా. తప్పు తప్పు, ఒప్పు ఒప్పు అంతే నేను అనుకుంటున్నాను. కొంతమంది మనసులో ఎలాంటి అభిప్రాయం ఉంటుందో అది నాకు అనవసరం కదా. నా అభిప్రాయం మాత్రమే చెప్పాను నేను.
ప్యాంట్లు కట్ చేస్తున్నానండి. లేడీస్కి సంబంధించిన వర్కే ఎక్కువ చేస్తాను. నేను జెంట్స్ వర్క్ కూడా నేర్చుకున్నాను కానీ అది ఫస్ట్లోనే దాన్ని వదిలేశాను. మా నాన్నగారికి షర్ట్లు కుట్టేదాన్ని నేను అప్పట్లో. మా నాన్నగారికి షర్ట్లు కుట్టేదాన్ని, మా బాబుకి ప్యాంట్లు కుట్టేదాన్ని, మా బాబుకి కూడా షర్ట్లు కుట్టేదాన్ని. వాడికి 10 ఏళ్ళు వచ్చిన దగ్గర నుంచి నువ్వు నాకు కుట్టొద్దన్నాడు, నేను కుట్టలేదు. ఈ శ్రీహరి లేడీస్ టైలర్స్ అనేది మా బాబు పేరు మీద పెట్టానని గత వీడియోలో కూడా నేను చెప్పాను. మా బాబు చనిపోయిన తర్వాత, అంతకుముందు నిర్మలా లేడీస్ టైలర్స్ అని ఉండేది. నెక్స్ట్ తర్వాత ఏం చేశానంటే, మా బాబు చనిపోయాక తన పేరు అందరూ పలకాలి అన్న ఉద్దేశంతో శ్రీహరి లేడీస్ టైలర్స్ అని పెట్టాను. అండ్ బోటే అలా పెట్టాను అనమాట. ఇది పెట్టి 12 సంవత్సరాలు, ఈ పేరు మార్చి 12 వెళ్ళి 13వ సంవత్సరం అనమాట. నిర్మలా పేరు మార్చి శ్రీహరి పేరు పెట్టి 12 సంవత్సరాల నుండి 13వ సంవత్సరం జరుగుతుంది. ఇంత హ్యాపీగా ఎందుకుంటున్నాను అనుకుంటున్నారా? జీవితం చాలా చిన్నది. నా వాళ్ళు నాకు దూరం అయ్యారే కానీ నేను వాళ్ళకు దూరం అవ్వలేదనేది నా బలమైన నమ్మకం. నా కొడుకైనా సరే నాకు దూరం అయ్యాడు అంతే. ఎందుకంటే ఆ భగవంతుడి సన్నిధిలో తను ఉన్నాడు, నేను ఇక్కడున్నాను. కానీ నా మనసు నుంచి తను ఎప్పుడూ దూరం అవ్వడు. నేనున్నంత వరకు, ఈ శ్వాస ఉన్నంత వరకు తల్లికి బిడ్డలు ఎప్పుడూ దూరం అవ్వరు. ఒకవేళ బిడ్డలు తల్లిదండ్రులను దూరం చేస్తారేమో తెలియదు నాకు. మా పాప కూడా నన్ను చాలా బాగా చూసుకుంటుంది. ప్యాంట్ కట్ చేస్తున్నానండి. నేనైతే ఇలా 4 మడతలు వేస్తాను. ఆది పట్టుకుంటే ఆది వేరేలాగా ఉంటుంది. ఇలా అయితే 4 మడతలు వేస్తాను. ఇక్కడ నడుం దగ్గర ముక్క వేశారు కదా ఎగస్ట్రా, ఆ ముక్క తీసేసి పొడుగు కొలుస్తానమాట. క్లాత్ ఆ ముక్క తీసేసి ఇలా పొడుగు పెట్టేస్తాను. ఇలా పొడుగు పెట్టేసి క్లాత్ ఇలా ఎలాగో వేసుకుంటాం కదా, జాకెట్కి వేసుకున్నట్టు వేసుకుంటాం కదా, అలా వేసేసుకొని దాని మీద ఇలా పెట్టేస్తాను. కింద మడతకు మాత్రం 2 అంగుళాలు ఉంచుతాను. పై పట్టీ ఉంది కదా, ఆ పట్టీ అటు కాళ్ళ దగ్గర కట్ చేసిన దాంట్లో తీస్తానన్నమాట. నాకు మీకు ఇలా కటింగ్ చేసేటప్పుడు క్లాత్ చూపించడానికి వీడియో దాన్ని నాకు అది చేయటం రావటం లేదు. చూస్తా, దాన్ని కూడా ట్రై చేస్తా. ఏదైనా చెయ్యాలి అనుకుంటే నేను పర్టికులర్గా సాధిస్తానండి. ఇది చెయ్యాలి. మిగతా అదర్ అవిగేషన్స్ అయితే నా మైండ్లో పెట్టుకొని నేను, మనకి ఈ పని అవసరం, దీని మీదే మైండ్ పెడదాం, మన ఫ్రెండ్స్ వస్తారు మాట్లాడదాం. ఎందుకంటే ఎవరికి ఎవరు శాశ్వతం కాదు. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను, మన బిడ్డలకు మనం శాశ్వతం కాదు, మన బిడ్డలు మనకు శాశ్వతం కాదు, అసలు ఈ లోకంలో మనమే శాశ్వతం కాదు. కాబట్టి ఉన్నన్ని రోజులు బ్యాడ్ హ్యాబిట్స్ లేకుండా, ఎదర వాళ్ళతో మాట్లాడేటప్పుడు అదర ఏమంటారు దాన్ని, లాంగ్వేజ్ వేరేలాగా మాట్లాడకుండా, అలా లేకుండా ఉండటం నాకు ఇష్టం. లైఫ్ మందండి, మనకు నచ్చినట్టు బ్రతకాలి. నచ్చినట్టు అంటే చాలామంది చాలా రకాల క్వశ్చన్స్ కూడా వేస్తారు. ఎందుకంటే గతంలో నేను కూడా నాకు ఈ కొన్ని మానేశాను మైండ్లో. పార్టీలు మాటలు, పార్టీల గురించి మాట్లాడుకోవటం చాలా ఇంట్రెస్ట్ నాకు. వాళ్ళు గెలిచారు, వీళ్ళు గెలిచారు, వాళ్ళు వీళ్ళు ఇలాంటి చాలా అసలు అబ్బా కొటేషన్స్ ఎవరన్నా కొటేషన్స్ ఫేస్బుక్లో పెడితే వాళ్ళకి రిప్లై పెట్టి అబ్బో వాళ్ళకి ఈమెకెందుకు, ఈమెందుకు వాళ్ళ గోగుతుంది అనుకునేటట్టు అవన్నీ మానేశా. ఎందుకంటే మనకెందుకు అనిపించింది. అందుకే పార్టీలు పవన్ కళ్యాణ్ గెలిచేటప్పుడైతే అమ్మా అమ్మ బాబాయ్ గెలుస్తాడో లేదో, గెలుస్తాడో లేదో ఒక మైండ్లో అమ్మ బాబాయ్ ఎంత టెన్షన్ పడ్డామంటే, ఎందుకంటే గెలవాలి, 10 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాడు కదా, గెలవాలి, ఎంతోమంది నిందలు వేశారు కదా, గెలవాలి, ఎవరైనా ఏదన్నా అన్నందుకైనా మనం సాధించాలి, ఆ ఒక్క మాటకేనండి, అంతకు మించి ఏమి లేదు. ఇంకొక విషయం మీకు చెప్పనా? పిఠాపురంలో నిలబడి ఆయన గెలిచినందుకు దానికి ఒక చరిత్ర చెప్తాను. ఇది చాలామంది ఒప్పుకోరు. అప్పట్లో గురుదత్త, శ్రీ గురుదత్త పిఠాపురం అక్కడ పీఠం ఉంది కదా, ఆయన అక్కడ నదిలో అంతర్ధానమైనప్పుడు ఆయన గురు చరిత్రలో నేను చదివాను. గురు చరిత్రలో ఉంటుంది, దత్తాత్రేయ చరిత్రలో ఉంటుంది. 33 సంవత్సరాల తర్వాత ఒక మహాయోగి వస్తాడు, ఈ పిఠాపురం అనే ఈ ప్లేస్ని రాష్ట్రం అంతా వ్యాపిస్తాడు అని. నిజం కాదంటారా? ఇంతకుముందు పిఠాపురం పిఠాపురం అంతే, ఎక్కడ ఈ కొండపల్లికి, ఆ విజయవాడకి, ఆ బందరికి, అలాగా ఏదేదో ఈ చుట్టుపక్కల కొన్ని ముఖ్య గ్రామాలకే పిఠాపురం. ఇప్పుడు రాష్ట్రం మొత్తం, స్టేట్ మొత్తం మొత్తం పిఠాపురం. ఎవరి వల్ల వచ్చింది అది? ఎవరి వల్ల వచ్చింది? దత్తాత్రేయుడు ఎప్పుడో రాసిన గురుచరిత్రలో, నేను గురుచరిత్ర చదివాను కాబట్టి చెప్తున్నాను. 33 సంవత్సరాల, 33 తరాలు, సారీ సంవత్సరాలు అన్నాను, అది మిస్టేక్ నాదే. 33 తరాల తర్వాత ఒక మహా యోధుడు అనేది వస్తాడు. వచ్చినప్పుడు ఈ పిఠాపురం అనే గ్రామాన్ని రాష్ట్రం మొత్తం వ్యాపింపజేస్తాడు. పిఠాపురం పిఠాపురం అని. ఇది నేను చదివాను, మీరు కూడా ఒకసారి చూడండి. గురు చరిత్రలు చాలా ఉన్నాయి కదా, అంటే పార్ట్ 1, 2, 3 అని ఉంటాయి కదా, ఎట్లో ఒక దాంట్లో ఉంటుంది. నాకు చదువు లేదు కాబట్టి నేను ఎక్కువగా దీని గురించి చెప్పకూడదు. అందరూ దీన్ని మీకు చదువు లేదు ఎలా చెప్తున్నారంటారేమో. నేను ఎప్పుడూ చదువుకున్నది కొంచెం, ఆ కొంచెం ఎలాగో పట్టి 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 చేస్తాను, చదువుతా. సరే, ఇక డ్రెస్ ఇది కట్ చేసేస్తాను. కట్ చేసేసి జామ్ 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 అంటూ మిషన్ మీద కుట్టేద్దాం. ఏదైనా సరేనండి, సాధించాలి అంటే సాధించాలంతే. పని చేస్తే వెనకడకూడదు. 10 జాకెట్లైనా కట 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 కట్ కట్ చేసేసిద్ది ఇది. నాకు కత్తిరి చాలా బరువుగా ఉంటే చాలా ఇష్టం. Okay okay okay. నాకు సరదాగా మాట్లాడటం అలవాటు, తప్పుగా అనుకోవద్దు. సరదాగా మాట్లాడటం అలవాటు. ఎవరైనా ఏదైనా గబుక్కన నోరుజారి మాట్లాడితే ఒప్పుకోని అలవాటు కూడా ఉంది. నా లైఫ్ని శాసిస్తే ఒప్పుకోను, అలా అని నేను ఎవరి లైఫ్ని శాసించను. ఇది నా పాలసీ. అయిపోయింది, ప్యాంట్ కటింగ్ అయిపోయింది. చూసారా, ఇక్కడ అనేది ఇలా ఫోల్డింగ్ పెట్టేస్తా. కింద దానికి పట్టీ లాంటిది వేసి ఫోల్డింగ్ పెట్టేస్తా. ఇక దీనికి మనం కావాల్సింది నడుముక్క తీసుకోవాలి. ప్యాంట్ ఈజీ అండి కట్ చేయటం, ప్యాంట్ చాలా ఈజీ. లాంగ్ వీడియోస్ కటింగ్ మీద పెడుతున్నా నేను, చూడండి యూట్యూబ్లో ఉంటాయి కటింగ్ గురించి. నేను ఎక్కువగా మీకు క్లాత్ కట్ చేసేటప్పుడు చూపించే ఏర్పాటు కూడా చేసుకుంటాను. ఇది చూసారు కదా నడుము ఎంత ఉందో, దీన్ని ఇలా మడతేసేసి ఇక్కడ ముక్క, ఇది నడుము ముక్క అనమాట. ఇది పొట్టున్న వాళ్ళకి పొడుగు ఎక్కువ పడుతుంది, ఇది మాత్రం గమనించాలి. పొట్టమ్మాయికి ఇంత పొడుగు ఎందుకు పెట్టారనే డౌట్ రావచ్చు కటింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కానీ కుట్టే వాళ్ళకి కానీ. మనకెంత పొట్టు ఉంటే అంత పొడుగు ఎక్కువ పడుతుంది. పొట్ట మీద క్లాత్ ఉండాలి కదా మరి పైకి, అందుకని.
అయిపోయింది. నడుము ముక్క కూడా అయిపోయింది. కట్ చేసేసాను. నాలుగు మడతలు. చిన్న చిన్న ఏమన్నా క్రాసులు కటింగ్లు ఉంటే మాత్రం కుట్టేటప్పుడు సరి చేసేసుకుంటా. నెక్స్ట్ ఈసారి మీకు కటింగ్ చేసేటప్పుడు డ్రాయింగ్ గీసి అవన్నీ చూపిస్తానండి. నేను అదొక్కటే నాకు వీలు పడతలేదు. వీడియో తీసేవాళ్ళు ఉంటే అది వీలు పడుతుంది. ఎప్పుడైనా మా పాప సండే ఇంటికాడ ఉంటుంది కదా, అప్పుడు తన్ని పిలిపించి వీడియో తీయించుకొని మీకు కంపల్సరీగా ఆ వీడియోలు కూడా పెడతాను.